కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి చేరుకున్న మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, సుభాష్, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పుదుచ్చేరి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు స్వాగతం పలికి సభకు ఆహ్వానించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు. తాళ్లరేవు మండలం కోరంగిలో మత్స్యకారులకు ఎమ్మెల్యే బుచ్చిరాజు ఆధ్వర్యంలో ONGC నష్టపరిహారం అందించనున్న మంత్రి అచ్చెన్నాయుడు. 8 మండలాల పరిధిలో 69 గ్రామాలకు చెందిన 23,458 మందికి 148 కోట్లు పంపిణీ. ONGC pipe line పనులతో వేటకి దూరమైన మత్స్యకారులకు ఆర్థిక సాయం. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించిన ఎంపీ, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. మంత్రి అచ్చెన్నాయుడు పీసీ పాయింట్స్. ముమ్మిడివరం నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులకు ONGC సంస్థ శ్రీకారం చుడితే నేనే చేశానని జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలికారు. 2019 ముఖ్యమంత్రి అయ్యాడు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. 5 సంవత్సరాలలో 5 లక్షల కోట్లు అప్పులు చేశాడు. మొత్తం రాష్ట్రాన్ని దోచేశారు. 2024లో మేము వచ్చేటప్పటికి రాష్ట్రం వెంటిలేటర్పై ఉంది. 6 మాసాల్లో కేంద్ర ప్రభుత్వం సహకరించడంతో రాష్ట్రానికి ఆక్సిజన్ అందింది. వాలంటీర్ల కంటే 2 గంటల ముందే పెన్షన్లు ఇస్తున్నాం. వైసీపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి ప్రజలను మాయం చేద్దామని చూశాడు. మేము వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. అన్ని హామీలు నెరవేర్చి మరలా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లోకి వెళ్తాం. రాష్ట్ర సంపద ఉద్యోగుల జీతాలకు సరిపోవడం లేదు. ఇచ్చిన మాట ప్రకారం 8,400 కోట్లు తల్లికి వందనం ఇస్తాము. మత్స్యకారులను వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది. 2014లో టీడీపీ మత్స్యకారులను అన్ని విధాలుగా ఆదుకుంది. మరలా మత్స్యకారుల జీవనోపాధి పెంచడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. సముద్ర తీర ప్రాంతాల్లో జట్టీలు డెవలప్ చేసి మత్స్యకారుల వలసలు అరికడతాం. ఏప్రిల్ 1కి వేట నిషేధంలో ఉన్న మత్స్యకారులకు 20,000 ఇచ్చి ఆదుకుంటాం. వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి శూన్యం. 6 నెలల్లో 1,80,000 కోట్లు పెట్టుబడులు రానున్నాయి. 20 లక్షల మందికి ఉద్యోగాలు రానున్నాయి. జగన్న దెయ్యాన్ని భూమిలో పాతిపెట్టి పైకి లెగకుండా చూస్తాం. దానికి ప్రజలు సహకరించాలి. రాజకీయాలకు వచ్చి నష్టపోయిన వ్యక్తి మీ ఎమ్మెల్యే బుచ్చిబాబు. అభివృద్ధి లక్ష్యంగా మీ ఎమ్మెల్యే పనిచేస్తున్నారు. ఎక్సైజ్ మంత్రి Kollu Ravindra PC points. Telugu Desam party పెట్టినప్పటి నుండి మత్స్యకార సామాజిక వర్గం అండగా నిలిచింది. ప్రప్రథమంగా మత్స్యకారులకు బ్యాన్ పీరియడ్లో డబ్బులు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. బ్యాన్ పీరియడ్లో మత్స్యకారులకు 20,000 చంద్రబాబు ఇవ్వనున్నారు. వైసీపీ నాయకులు నా పైన హత్య కేసులు పెట్టారు. దేనికి నేను భయపడలేదు. కూటమి ప్రభుత్వానికి అందరూ ఎప్పుడూ అండగా ఉండాలి.
గౌరవ శ్రీ నాయుడు గారు మాట్లాడవలసిందిగా
ఈరోజు అగ్నికుల క్షత్రియ మరి ఏదైతే వేట నిషేధ సమయంలో ONGC ఆర్థిక సహాయం మరి అందజేయడానికి వచ్చేసినటువంటి అతిరథ మహారథులు, గౌరవనీయులు సభాధ్యక్షులు, మన గౌరవ శాసనవర్యులు, వ్యవసాయ శాఖ మత్స్యశాఖ మాత్యులు గౌరవనీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలాగే మన అగ్నికుల క్షత్రియ ముద్దు బిడ్డ మరి ఎక్సైజ్ రెవెన్యూ శాఖ మంత్రులు కొల్లు రవీంద్ర గారు, అలాగే గౌరవనీయులు మన అంబేద్కర్ కోనసీమ జిల్లా మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు కొండబాబు గారికి, వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి.
ఆ పార్టీని భూమిలో గొయ్యి తీసి పాతి పెట్టి పైకు లేకుండా చేస్తాం. దానికి విఘ్నులైనటువంటి మీరందరూ సహకరించాలి. ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే దేశంలో ప్రతి ఒక్కరూ అసహించుకున్నారు. 6 మాసాల్లో ప్రతి ఒక్కరూ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ ఆ విధంగా సహకరించాలని సుబ్బరాజు గారు నిరంతరం నియోజకవర్గానికి ఏది వస్తుంది, ఏది కావాలని నిరంతరం పనిచేసే వ్యక్తి. అవసరం ఉంటే ఎవరి దగ్గర ఒక పైసా తీసుకోకుండా ప్రజలు సేవ చేసినటువంటి రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో వేల కోట్ల రూపాయలు వ్యాపారాన్ని పక్కపట్టి మీ గురించి నష్టపోయినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడిగా దొరకడం మీ అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మాటిస్తున్నా, ఇంకా కొద్ది రోజులు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, కానీ ధైర్యం ఉంది. సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయకత్వంలో మళ్ళీ ఆర్థికంగా ఈ రాష్ట్రం పుంజుకుంటుంది. ఈ రోజు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఈ రాష్ట్రంలో శాశ్వతంగా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండి మొన్ననే విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాం. 2049, 2049కి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా ఉండాలని ప్రతి వ్యక్తి.
ONGC పైప్ లైన్ వేయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరి సోదరీమణులు వేట దొరక్క జీవనోపాధికి గడగ్గా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో ONGC company వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి కార్యక్రమం ఇది. ఆ రోజు ఒక ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారా అందించింది. ఆ రోజు ఉన్నటువంటి నాయకులు, ఆ పేరు ఎప్పుడూ నేను చెప్పను, చెప్పవలసిన అవసరం లేదు. ONGC మేం పైప్ లైన్ వేస్తున్నాం, మా వల్ల చేపలు దొరక్క ఈ ప్రాంతంలో మత్స్యకారులు నష్టపోతున్నారు, వారికి మా వంతు సహాయపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే ముఖ్యమంత్రి నా జోబీలో నుంచే నేను తీసిచ్చాను, నేనే పెద్ద మొనగాడిని, నా వల్లే వచ్చిందని ప్రగల్భాలు పలికడమే కాకుండా రేపు 2019లో మీరు తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లు వేస్తే ఈ పథకం మీకు రాదని ప్రగల్భాలు పలికారా లేదా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే పథకాన్ని కొనసాగింపుగా మన ప్రభుత్వం ఆధ్వర్యంలో మీ అందరి అభిమాన నాయకుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ సుబ్బరాజు గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రెండవసారి మంత్రిగా పనిచేస్తున్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం మారితే గత ప్రభుత్వాన్ని కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది. కానీ 2019లో ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ రోజే ఈ రాష్ట్రానికి శని పట్టిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ నాశనం చేశాడు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేశాడు. 6 మాసాలయ్యింది ముఖ్యమంత్రి గారు మంత్రులం 6 మాసాల నుంచి శాఖల వారీగా సమీక్షలు చేశాం. ఏ శాఖ చూసినా ఏమున్నది గర్వకారణం, అప్పులు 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 తప్ప ఏ శాఖలో చూసినా సిల్లి గవ్వ కూడా లేదు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో 12.5 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకున్నాడు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నాను, 12.5 లక్షల కోట్లు అప్పు తీసుకొని 2.5 లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మన అకౌంట్లో వేశానని గొప్పలు చెప్పుకుంటున్నాడు. అదే నిజమైతే మిగిలినటువంటి 10 లక్షల కోట్లు ఎక్కడికి పోయాయి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. ఎక్కడైనా ఒక రోడ్డు వేశారా? ఎక్కడైనా ఒక డ్రైన్ కట్టారా? ఈ ప్రాంతంలో ఒక పరిశ్రమ వచ్చిందా? మీ గ్రామాల్లో ఒక పాఠశాల కట్టారా? ఎక్కడా ఏ అభివృద్ధి కార్యక్రమం లేదు. అందింది అందినట్టుగా, దక్కింది దక్కినట్టుగా మొత్తం దోచుకొని ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేసేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మేము అధికారంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉంది. వెంటిలేటర్ అంటే మీకు తెలుసు కదా, హాస్పిటల్లో పేషెంట్కి వెంటిలేటర్ పెడతారు, అది పీకిస్తే ప్రాణం పోతుంది. ఆ పరిస్థితిలో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాం. మీరు 22 మంది పార్లమెంటు సభ్యుల్ని గెలిపించారు. ఎప్పుడైతే 22 పార్లమెంటు సభ్యులు గెలిచారో ఢిల్లీలో చంద్రబాబు నాయుడు పరపతి పెరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 6 మాసాలలో కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది కాబట్టే, కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా సహాయపడుతుంది కాబట్టే ఈరోజు ఈ ప్రభుత్వం వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ పీల్చుకునే స్థాయికి వచ్చింది. అదే కేంద్ర ప్రభుత్వం సహకరించకపోతే ముఖ్యమంత్రి కుర్చీకి ఒక దండమని పరుగెట్టిపోయినటువంటి భయంకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అలాగని చెప్పి చేతులు కట్టుకోవడం లేదు. మొన్న ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ పార్టీలు మీ దగ్గరకు వచ్చాయి. ఓట్లు వేయండి, ఈ పథకాలు అమలు చేస్తామన్నాం. ఓట్లు వేయండి, అభివృద్ధిని సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పాం. జగన్మోహన్ రెడ్డి మొత్తం తినేశాడని మేము మైకు పట్టుకొని మీకు ఉపన్యాసాలు ఇస్తే మీరు నమ్మరు. కష్టాలున్నా ఇబ్బందులున్నా ఒక పక్క ఆర్థికంగా బలం చేకూర్చుకుంటున్నాం. ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు అనునిత్యం కష్టపడుతున్నాం. ఈ రాష్ట్ర ఆర్థిక సంపదని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం.
చాలా సంతోషంగా ఉంది. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయులు, మీరు అత్యంత ప్రేమతో చూసుకునే మీ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారికి ప్రత్యేకంగా మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చాలా సంతోషం. ఎందుకంటే వారు పడే తపన చాలాసార్లు తీర ప్రాంతంలో మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి ఎప్పుడు కలిసినా ఆయన నోటి వెంట వచ్చే మొట్టమొదటి మాట ఇదే మాట. అలాగే ONGC నుంచి దాదాపు 2 నెలల పైన అవుతా ఉంది. ఇది పెద్ద ఎత్తున చేయాలి, మీరు అందరూ రావాలని చెప్పి మరి సుబ్బరాజు గారు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈనాడు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయ 1,850 69 మందికి 23,458 రూపాయలు చొప్పున ఈరోజు, ఎందుకంటే నాకు చిన్నతనం నుంచి తెలుసు, మరి మా కుటుంబం కూడా ఫిషింగ్ బోట్ల వ్యాపారం చేశాం. ఇదివరకు ఉదయం వెళ్తే సాయంత్రానికి మూటలతో సరుకులు వచ్చాయి. కానీ ఇవాళ పరిస్థితి లేదు. ఇవాళ ఒక పక్క ONGC కానీ ఇతర సంస్థలు వచ్చి ఇక్కడ డ్రెడ్జింగ్ చేసినటువంటి కారణాల వల్ల కానీ చాలా సముద్ర సంపద లోపలికి వెళ్ళిపోతూ ఉంది. దాన్ని తీసుకురావాలంటే చాలా కుటుంబాలు ఇవాళ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని గమనించి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఇవాళ జరుగుతున్నటువంటి ఈ నష్టపరిహారాన్ని మరి ఇవాళ తీర ప్రాంతంలో అందించడం అనేది ఒక మంచి శుభ కార్యక్రమం. ఇవాళ మన ప్రభుత్వం మొట్టమొదటి నుంచి కూడా ఆనాడు అన్న స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి ఏకైక వర్గం మత్స్యకార వర్గాలని చెప్పే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇవాళ 175 స్థానాలకి 164 స్థానాలు గెలుచుకున్నాయంటే దానికి ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలు ఈరోజు ఒక మంచి ప్రభుత్వం కావాలని కోరుకున్నారు. దానికోసమే ఈరోజు ఒక మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ ONGCకి సంబంధించి ముమ్మిడివరం నియోజకవర్గంలో 20,878 మందికి 63,250 రూపాయలు చొప్పున 132 కోట్ల 5,33,500 రూపాయలు ఒక్క ముమ్మిడివరం నియోజకవర్గానికి ఇంత పెద్ద ఎత్తున తీసుకొచ్చినటువంటి శాసనసభ్యులకు ఒకసారి గట్టిగా మనం అందరం కూడా అభినందన తెలియజేయాలని కోరుతా ఉన్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది AP &TS Telugu news channel.